హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా ఎనిమిదో తేదీ జూలై రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం యాభై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర ఆరు వేల ఏడు వందల యాభై ఒకటి, మధ్య ధర ఎనిమిది వేల డెబ్బై ఒకటి, గరిష్ట ధర ఎనిమిది వేల నూట నలభై తొమ్మిది. వేరుశెనగలు మొత్తం ముప్పై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఏడు వందల యాభై తొమ్మిది, మధ్య ధర ఆరు వేల నూట ముప్పై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల ఆరు వందల ముప్పై మూడు. ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం అరవై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల డెబ్బై ఏడు, మధ్య ధర ఆరు వేల నూట డెబ్బై రెండు, గరిష్ట ధర ఆరు వేల ఐదు వందల అరవై తొమ్మిది. పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఆముదాలు మొత్తం రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఏడు వందల ఇరవై ఐదు, మధ్య ధర ఐదు వేల ఏడు వందల ఇరవై ఐదు, గరిష్ట ధర ఐదు వేల ఏడు వందల ఇరవై ఐదు. వాము మొత్తం నూట ముప్పై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల నూట అరవై తొమ్మిది, మధ్య ధర పదకొండు వేల నలభై నాలుగు, గరిష్ట ధర పదిహేడు వేల రెండు వందల ఎనభై. వాము పొట్టు మొత్తం యాభై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పదకొండు వందల పదకొండు, మధ్య ధర రెండు వేల రెండు వందల ఇరవై ఆరు, గరిష్ట ధర రెండు వేల ఆరు. మొక్కజొన్నలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కందులు మొత్తం నూట పదమూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఆరు వందల ముప్పై ఏడు, మధ్య ధర ఆరు వేల నాలుగు వందల పంతొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల ముప్పై ఆరు. కందులు అంటే వడకలు మొత్తం పదకొండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల డెబ్బై తొమ్మిది, మధ్య ధర రెండు వేల డెబ్బై తొమ్మిది, గరిష్ట ధర మూడు వేల ఎనభై తొమ్మిది. శనగలు మొత్తం పదమూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల రెండు వందలు, మధ్య ధర నాలుగు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది, గరిష్ట ధర ఐదు వేల ఏడు వందల పంతొమ్మిది. ఉల్లిగడ్డలు మొత్తం ముప్పై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పన్నెండు వందల యాభై తొమ్మిది, మధ్య ధర పన్నెండు వందల యాభై తొమ్మిది, గరిష్ట ధర పన్నెండు వందల యాభై తొమ్మిది. ఎండుమిరపకాయలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కొర్రలు మొత్తం ఏడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల రెండు వందల యాభై, మధ్య ధర రెండు వేల రెండు వందల యాభై, గరిష్ట ధర రెండు వేల రెండు వందల యాభై. మినుములు మొత్తం ఇరవై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ప పదహైదు వందలు, మధ్య ధర ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది. సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు.
సజ్జలు మొత్తం ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల రెండు వందల పన్నెండు, మధ్య ధర రెండు వేల రెండు వందల పన్నెండు, గరిష్ట ధర రెండు వేల మూడు వందల ఇరవై. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరల వివరాలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.